YCP Vijayawada central వ్యవహారం మళ్లీ మొదటికి వచ్చింది. ఇవాల్టి నుంచి పాతపాడులో పరిచయ కార్యక్రమంలో భాగంగా పాదయాత్ర చేయాలని వెల్లంపల్లి నిర్ణయించారు. అయితే వెల్లంపల్లికి సహకరించలేమని ఎమ్మెల్యే మల్లాది విష్ణువర్గం చెప్పినట్లు తెలుస్తుంది. దీంతో వైసీపీ సమన్వయకర్త వెల్లంపల్లి శ్రీనివాస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణుతో భేటీ అయ్యారు. Vijayawada సెంట్రల్ ఇన్ఛార్జిగా వెల్లంపల్లిని నియమించడంతో ఇక్కడ విష్ణువర్గం ఆయనకు మొదటి నుంచి సహకరించడం లేదు. అటు Vijayawada సెంట్రల్లో వంగవీటి రాధాపై పోస్టులు కలకలం రేపుతున్నాయి. ఇవేనా రాధాను టీడీపీ నమ్మకపోవడానికి కారణాలంటూ మెసేజ్లు సర్క్యులేట్ చేస్తున్నారు. ఇక రాధాకు టీడీపీ సెంట్రల్ సీట్ ఇచ్చే అవకాశాలు ఉండటంతో ఇలా చేస్తున్నారని స్థానికంగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు సోషల్ మీడియాలో ఈ పోస్టుల వ్యవహారంపై రాధా వర్గం సీరియస్ గా ఉంది. సెంట్రల్ సీటు విషయంలో బోండా ఉమా వర్గమే ఇలా చేసుండొచ్చని వంగవీటి రాధా అనుచరులు అనుమానిస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ ఫోన్ ద్వారా అందిస్తారు. చంద్రశేఖర్,
ప్రధానంగా బెజవాడ సెంట్రల్ సీటు విషయానికి వచ్చేసరికి అటు టీడీపీలోను ఇటు వైసీపీలోను కొంత గందరగోళమైన వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా సెంట్రల్ సీటు టీడీపీ విషయానికి వచ్చేసరికి బోండా ఉమా ప్రస్తుతం అక్కడ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే సెంట్రల్ సీటుని వంగవీటి రాధా ఆశిస్తారు అన్న ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో కొన్ని సోషల్ మీడియాలో జరుగుతున్న ట్రోలింగ్స్ అనేవి కొంత సెంట్రల్ నియోజకవర్గంలో కొంత ఉత్కంఠతకు తెరతీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా రాధాను పార్టీ అధినాయకత్వం, టీడీపీ అధినాయకత్వం నమ్మలేదు, దానికి కారణాలు ఇవే అని చెప్పి కొన్ని కారణాలను మెన్షన్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద రాధా వర్గం కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. బొండా ఉమా వర్గానికి సంబంధించిన వాళ్ళు బొండా ఉమా అనుచరులు ఈ తరహా ప్రచారం చేస్తున్నారని గురుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి సెంట్రల్ సిటీ విషయంలో తాము అధిష్టానాన్ని అడిగింది లేదు, పెట్టింది లేదు. కానీ ఈ తరహా ఈ తరహా రాధాని టార్గెట్ చేసుకుని ఈ విధంగా వ్యవహరించడం ఎంతవరకు కరెక్ట్ అనే అభిప్రాయం అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లేందుకు కూడా రాధా భావిస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. మరొక వైపు Vijayawada సెంట్రల్ సీటు విషయానికి వచ్చేసరికి వైసీపీలో కూడా కొంత చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కొంత ఆసక్తికరమైన రాజకీయానికి తెరలేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ వైసీపీ వైపు నుంచి చూస్తాం.
Right Chandrasekhar, thanks for the updates.